ఆపరేషన్ సింధూర్ దేశ ప్రజలకు ఉపశమనం కలిగించిందని రాజ్యసభ సభ్యులు పాకా వెంకట సత్యనారాయణ అన్నారు. దేశ భద్రత విషయంలో కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న కఠిన నిర్ణయాలు ప్రశంసనీయమని కూడా ఆయన తెలిపారు. భారత సైన్యం నిర్వహించిన ఆపరేషన్ సింధూర్ వల్ల ప్రజల్లో భద్రతా భావం పెరిగిందని, ఇది దేశ సమగ్రతకు బలమైన సంకేతమని కూడా అన్నారు.
వేస్తూ భారతీయులందరి హృదయాల్లోనూ ఒక తీరనటువంటి మరి విషాదాన్ని నింపి రక్తం సలసల మరిగేటటువంటి అభిప్రాయంతో దేశ ప్రజలు ఉన్న తరుణంలో ప్రధాని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈరోజు నిన్న రాత్రి ఆపరేషన్ సింధూర్ పేరిట ఈ యొక్క తీవ్రవాద శిబిరాలపై దాడి చేసి అందులో ముష్కర్లందరూ కూడా మట్టి పెట్టేటటువంటి విషయం ఏదైతే ఉన్నదో అది గొప్ప ఉపశమనంగాను భారతదేశ ప్రజానీకానికి ఒక భరోసా ఇస్తూ ప్రపంచ దేశాలకు ఒక ఆదర్శవంతమైనటువంటి దేశంగా తీవ్రవాదాన్ని నిలిపివేసేటటువంటి ఆలోచన కలిగినటువంటి వరుసలో ఇజ్రాయెల్తో పాటు.